రాష్ట్ర మంత్రి డి శ్రీధర్ బాబును ఆదివారం పెద్దపల్లిలో స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. జిల్లాకు చెందిన నలుగురు శాసనసభ్యులు మంథని MLA Sridhar Babu, Peddapalli MLA Vijaya Ramana Rao, Ramagundam MLA Thakur Makkan Singh, Dharmapuri MLA Laxman Kumar ఒకే వాహనంలో దర్శనమివ్వడం కాంగ్రెస్ పార్టీ శ్రేణులలో ఉత్సాహం నింపింది. చాలా ఏళ్ల తర్వాత తిరిగి మళ్లీ కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చిన అనుభూతి ఆ నలుగురిని చూసిన ప్రతి ఒక్కరికి కలిగింది. ఒక్కటిగా పెద్దపల్లి జిల్లాను అభివృద్ధి చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు ఆ నలుగురితో కలిసి పెద్దపల్లి కమాన్ చౌరస్తా వద్ద ప్రకటించారు. అలాగే పెద్దపల్లి పార్లమెంట్లోనూ మిగిలిన 3 స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. ఈ రకంగా పెద్దపల్లి పార్లమెంట్లోని అసెంబ్లీ స్థానాలన్నీ కాంగ్రెస్ వశమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుకు పెద్దపల్లి నియోజకవర్గంలో ఆదివారం స్థానిక ఎమ్మెల్యే నాయకత్వంలో శాస్త్రినగర్ నుండి శాంతినగర్ వరకు ఘన స్వాగతం పలికారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రి శ్రీధర్ బాబుకు ఎదురెళ్లి గజమాలతో సత్కరించి స్వాగతించారు. తెలంగాణ రాష్ట్ర పరిశ్రమలు, IT, శాసనసభ్య వ్యవహారాల శాఖల మంత్రిగా బాధ్యతలు తీసుకున్న అనంతరం జిల్లాకు విచ్చేసిన సందర్భంగా దుద్దిల్ల శ్రీధర్ బాబును పెద్దపల్లి నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా సుల్తానాబాద్ నుండి పెద్దపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ఘన స్వాగత కార్యక్రమానికి పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, టీపీసీసీ ఉపాధ్యక్షులు చింతకుంట విజయరమణారావు ముందుండి మంత్రిని అభినందనలతో ముంచెత్తారు. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులు వడ్లూరి లక్ష్మణ్ మరియు పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ ఠాకూర్ కు ఇక్కడ ఎమ్మెల్యే విజయరమణారావును స్వాగత రోడ్ షో సందర్భంగా ఆ నలుగురిని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, యువకులు, కార్యకర్తలు, అభిమానులు పూలమాలలు వేసి పుష్పగుచ్చం అందించి శాలువాలతో సుల్తానాబాద్, పెద్దపల్లి మండలాలతో పాటు ఇతర మండలాల నాయకులు సైతం పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని తెలిపారు. అలాగే జిల్లా అభివృద్ధి కోసం నలుగురం కలిసి పనిచేస్తామని, పెద్దపల్లి జిల్లాను అన్ని రంగాలలో అగ్రభాగాలు నిలుపుతామని మంత్రి స్పష్టం చేశారు. సుల్తానాబాద్ మండలం శాస్త్రినగర్ నుండి పెద్దపల్లి మండలం శాంతినగర్ బ్రిడ్జ్ వరకు స్వాగత బైక్ ర్యాలీ ఘనంగా ముగించారు.
ప్రభుత్వం ఇచ్చిన తర్వాత, వచ్చిన తర్వాత మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈరోజు మన పెద్దపల్లి ప్రాంతానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, మరి మొన్ననే నిన్న కాక మొన్న మరి విప్పుగా నియామకమైన తర్వాత మన పెద్దపల్లి ప్రాంతానికి వచ్చినటువంటి సోదరుడు వడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రీధర్ బాబు గారి అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మరి మా అందరి మీద, మరి ఇక్కడ ఉన్నటువంటి మా నలుగురి మీద మీరంతా కూడా పెద్ద బాధ్యత ఉంచారు. ముఖ్యంగా పెద్దపల్లి నియోజకవర్గంలో మీరు గతంలో ఎన్నడూ లేని విధంగా 40 సంవత్సరాల చరిత్రను తిరగరాసి మరి కాంగ్రెస్ పార్టీకి దాదాపు 55 నుంచి 60% మధ్యలో ఓట్లేసి ఇవాళ ఇక్కడ ప్రజలు మన మీద బాధ్యత పెట్టారు. మరి మన మీద పెట్టలే బాధ్యత, మన జిల్లా నాయకులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 13 నియోజకవర్గాలలో మరి వారు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి కాంగ్రెస్ పార్టీని కాపాడినటువంటి గొప్ప వ్యక్తులు ఇవాళ శ్రీధర్ బాబు గారు. ఆనాడు కూడా మరి నేను ఎమ్మెల్యే ఉన్న 2009-14 నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వారు కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉండి ఆనాడు మనకు బైపాస్ రోడ్ నిర్మాణం శాంక్షన్ అయింది. బైపాస్ రోడ్ నిర్మాణం శాంక్షన్ అయి గెజిట్ నోట్ అయి సర్వేకు డబ్బులు కూడా రిలీజ్ అయినాయి. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దాన్ని పట్టించుకోకపోవడంతో, దాని మీద శ్రద్ధ లేకపోవడంతో ఇవాళ పెద్దపల్లి బైపాస్ నిర్మాణం జరగలేదు. నేను గెలిచిన తర్వాతనే శ్రీధర్ బాబు గారు చెప్పిన, అన్నా తప్పకుండా మరి మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి జిల్లా కేంద్రం, పార్లమెంటు నియోజకవర్గ కేంద్రం, బస్ డిపో కావాలని చెప్పి వారిని అడగడం జరిగింది. దాంతో పాటు ఇవాళ ఇప్పుడున్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పింది, జిల్లా కేంద్రాలు చేసినాం, ప్రతి జిల్లా కేంద్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతామని చెప్పి 2.5 సంవత్సరాల కింద మరి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చెప్పింది.
మరి ప్రాంతానికి ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చినప్పుడు చెప్పిండు. కానీ ఈ రోజు వరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే 50 పడకల ఆసుపత్రి ఉందో గదే ఆసుపత్రి ఈ రోజు ఉంది. దాన్ని మళ్ళీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా మరి దాన్ని అప్గ్రేడ్ చేయించి దాన్ని ఇక్కడి ప్రజానీకానికి అందించవలసిన బాధ్యత అన్న మన అందరిపైన ఉంది. ఎందుకంటే ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రం, ఈ జిల్లా కేంద్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కోర్టును మరి గుట్టలలో తీసుకుపోయాడు మా అంతకుముందు ఉన్నటువంటి మా ఎమ్మెల్యే. ఎందుకంటే అన్నదమ్ములు సడ్డకులు కలిసి 80 ఎకరాలు అక్కడ ప్లాటింగ్ పెట్టిండు. దానికోసం అక్కడ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అడ్వకేట్లు మొత్తం పెద్దపల్లి సుల్తానాబాద్ న్యాయవాదులంతా అడ్డుకున్నారు. మరి దాన్ని కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉండవలసినటువంటి కోర్టును ఇక్కడ జాగలేదు, ఇక్కడ భూమి దొరుకుతలే అని చెప్పి ఓ లంగ సాకు పెట్టి, ఓ దొంగ సాకు పెట్టి ఇక్కడ నుంచి కోర్టు బయటకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇవాళ ఈ 4 కార్యక్రమాలను చేయవలసిన బాధ్యత మా మీద ఎంత ఉందో అన్నా, నా మీద ఎంత ఉందో నాకంటే ఎక్కువ మీ పైన ఉంది. ఎందుకంటే ఇది చేసిన తర్వాత ఇది చేస్తేనే ఇవాళ మనకు పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ ఈ జిల్లా కేంద్రంలో కానీ మీరన్నా రేపు నాకు ఓటేసి గెలిపించినన్నా నేనన్నా కాంగ్రెస్ పార్టీ అన్నా ఒక నమ్మకం విశ్వాసం ఏర్పడుతుంది. మరి ఈ నియోజకవర్గ ప్రజానీకం, ఎందుకంటే ఆనాడు 83లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి 2023 వరకు దాదాపు 40 సంవత్సరాల పాటు 2 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వెళ్తే ఏనాడు 2000 ఓట్లు దాటలే, ఏనాడు కూడా 40% ఓట్లు దాటలే. ఇవాళ దాదాపు 57% ఓట్లేసి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చిందంటే అన్న కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం, మన ప్రభుత్వం రావాలి, మాకు అభివృద్ధి జరగాలి. పక్కనే శ్రీధర్ బాబు గారు ఉంటారు, ఇక్కడ మా విద్యన్న ఉంటే మాకు అన్ని తీర్ల అభివృద్ధి అవుతుందని చెప్పి మనల్ని నమ్మి మన మీద విశ్వాసం ఉంచి ఇవాళ ఓట్లేసిరన్న. సరే, మళ్ళీ 5 సంవత్సరాలకి ఏం జరుగుతుందనే తర్వాత, కానీ ఇవాళ ఏదైతే మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా తూచ తప్పకుండా అమలు చేసే బాధ్యతను మీరు తీసుకోవాలి. ఎందుకంటే నా నుండి మీకు ఎప్పటికీ అడుగుడే ఉంటుంది. ఇప్పటికీ నేను గెలిచినా కానీ ఇప్పటికే 4 సార్లు చెప్పినవన్నీ మీకు నేను రోజు మీకు చెప్తా ఉంటా. మీ సహకారం ఉంటే ఇవాళ ఇది సాధ్యం కాకుండా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఉంది. ఆనాడు కూడా మీరు అడిగిన నన్ను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొని వస్తా, మీ అన్ని జీవోలు అక్కడనే ఇస్తా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రమ్మని చెప్పి ఆ రోజు మీరు నన్ను అడిగారు. అడిగితే నాకు తెలుగుదేశం పార్టీ ఉన్నట్టు మమకారంతో ఆ అభిమానంతో మీ మీద అభిమానం ఉన్నప్పటికీ కూడా ఆనాడు రాలేకపోయినా. ఇవాళ మళ్ళీ మీ నాయకత్వంలో ఈ పెద్దపల్లి జిల్లాలో నేను కానీ, సోదరుడు మక్కాన్ సింగ్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి నిప్పు లచ్చన్న కానీ మీ అందరం కూడా గెలవడం జరిగింది. మా ప్రాంతంతో పాటు మరి ప్రాంతాన్ని అన్ని రంగాలలో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది, మీ నాయకత్వంలో అభివృద్ధి ముందుకు పోతుందని చెప్పి నేను 100% విశ్వసిస్తా ఉన్నా. ఎందుకంటే మీరు కరప్షన్ చేసేవాళ్ళు కాదు, మీరు నీతి నిజాయితీతో పనిచేసిన వ్యక్తులు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా, మీరు మంత్రిగా, నేను 5 సంవత్సరాలు ఆనాడు ఎమ్మెల్యే దగ్గర నుండి చూసిన. నేను తెలుగుదేశం పార్టీ అయినా మీరు కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉన్నా ఆ రోజు మాకు అన్ని విధాలుగా సహకరించారు. మేము ఏ పని అడిగినా ఏ రోజు కాదనలేదు. ఆ రోజు రైతులకు సాగునీరు నేను అందించగలిగిందంటే 100% ఆ రోజు మీరు నా వెనుక ఉన్నారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఆనాడు ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు నీలం తుఫాన్ డబ్బులు రాలే. ఆనాడు మీరు ఇక్కడికి వస్తే అప్పుడున్న జిల్లా కలెక్టర్ని మీరు వినిపించి మీరు మాతోని వారిని కలెక్టర్ని తీసుకొచ్చి మనం ఆనాడు శ్రీరాంపూర్ మండలం తిరిగి అక్కడెక్కడో ఆంధ్రలో నీలం తుఫాన్ వర్షం పడితే ఈ నియోజకవర్గంలో 12 కోట్ల రూపాయలు ఆనాడు రైతులకు ఇప్పించినాం. ఆ తర్వాత మీ నాయకత్వంలో ఫైలన్ తుఫాన్ వస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 50 కోట్లు వస్తే ఒక్క పెద్దపల్లి నియోజకవర్గానికి ఆనాడు మీ నాయకత్వంలో 21 కోట్లు తీసుకొచ్చిన. అట్లే తప్పకుండా మీ సహాయ సహకారాలు ఈ నియోజకవర్గం మీద ఉండాలి, ఈ జిల్లా కేంద్రం మీద ఉండాలి. ఇవాళ మన నలుగురం, ఎందుకంటే లచ్చన్న కూడా మరి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినోడే. ఇవాళ ఎమ్మెల్యే ధర్మపురి కావచ్చు కానీ లచ్చన్న ఇక్కడ కూడా కాదు. ఇలా రాజ్ ఠాకూర్ కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మీరందరూ కూడా పెద్ద మనసుతో, మీరందరూ పెద్ద మనసుతోనే శ్రీధరన్నకు సహకరించి పెద్దపల్లి జిల్లా కేంద్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యతను మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఏది వచ్చినా, రేపు ఎవరు వచ్చినా, ఏ సమీక్ష జరిగినా, ఏ కార్యక్రమం అయినా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరుగుతుంది. రేపు బయటికి వెళ్ళి ఎవరు వచ్చినా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వస్తారు. ఇవాళ శ్రీధర్ బాబు గారు ఏ జిల్లా అంటే ఎక్కడికి పోయినా నాకు పెద్దపల్లి జిల్లా అని చెప్తారు. ఇవాళ పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు దీని రూపురేఖలు మొత్తం మారి ఉండాలి. ఇవాళ ఉన్నటువంటి ఈ జిల్లా కేంద్రం 5 సంవత్సరాల తర్వాత ఇది పెద్దపల్లేనా ఇంకా వేరే ప్రాంతానే విధంగా ఇవాళ మీరు మాకు సహకరించాలని చెప్పి కోరుతూ మా సోదరుడు మక్కాన్ సింగ్ కానీ మా సోదరుడు లచ్చన్న కానీ సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
గ్యారంటీలు మొదలుపెట్టినాం. 6 గ్యారంటీలు మొదలుపెట్టిన తరుణంలో 2 గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చినాం.
ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఇచ్చిన వాగ్దానాన్ని మేము పూరించడం జరిగింది. అవునా కాదా? ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న సోదరిమణిని అడగండి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి 6 గ్యారంటీల భాగంలో ఉన్న వీటన్నిటిని అమలు తెచ్చాం. ఇంకో 10-15 రోజుల లోపల మరో 2 గ్యారంటీలని ప్రజల ముందు నుంచి అమలు చేయడం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం. సమయం చాలా అయింది. మరి ఎప్పుడో 2 గంటలకు 1 గంటకు వచ్చే తరుణంలో బాగా ఆలస్యమైంది. మరి గౌరవ మీ శాసనసభ్యులు విజయరమణారావు గారు ఎన్నికైన రెండో రోజు నుంచే మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి బైపాస్ కావాలి, సుల్తానాబాద్ బైపాస్ కావాలి, ఆర్టీసీ బస్ స్టాండ్ కావాలి, బస్ డిపో కావాలి అని పదే పదే అసెంబ్లీలో కలిసినా అదే మాట. నేను విజయ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇది కావాలి అంటాడు. ప్రభుత్వం వచ్చి 10 రోజులు అయింది, కొద్దిగా సమయం పడుతుంది. ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఖజానానంతా ఖాళీ చేసింది, తప్పకుండా చేద్దాం, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెడదాం. ఈరోజు బైపాస్ తీసుకొద్దాం, ఆ బైపాస్ తీసుకొద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు డిపో కూడా సాధించేందుకు నా పూర్తి స్థాయిలో సహకారం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులు మా రాజ్ ఠాకూర్ గారు చెప్పారు, నేను గోదావరిఖని పోయినప్పుడు మరి ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో, బొగ్గు గనులకు సంబంధించిన కార్మికుల విషయంలో, కార్మికుల సమస్యల విషయంలో కానీ, పవర్ హౌస్ సంబంధించి ఒక ప్రధానమైన సమస్య విషయంలో కానీ, అక్కడ బైపాస్కు సంబంధించిన అంశం కానీ, మరి ఇక్కడ కానీ అక్కడ కానీ ధర్మపూర్లో కానీ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే కార్యక్రమాల్లో ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసి ఈరోజు మీ ముందట ఉంచుతాం. అవన్నీ కూడా మేమందరం కూడా నెరవేర్చే కార్యక్రమం చేస్తాం. పరిశ్రమ రంగాన్ని చూసే బాధ్యత మా పైన పెట్టింది రాష్ట్రంలో. ఈరోజు ఈ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మాంచెస్టర్ ఆఫ్ ఈస్ట్ గా రామగుండం ప్రక్కన ఉన్న తరుణంలో అక్కడున్న ఆర్ఎఫ్సిఎల్ కానీ, సింగరేణి కానీ, అదేవిధంగా ఎన్టీపీసీ కానీ, దానికి సంబంధించిన అనుబంధిత ఆన్సిలరీసీ చిన్న ఫ్యాక్టరీలు, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలను సమానంగా ఈరోజు మంథనిలో కానీ, గోదావరి ఖనిలో కానీ, ఇదే పెద్దపల్లిలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. ఉపాధి కల్పిద్దాం నిరుద్యోగ యువతకి. 10 మంది కొత్త పారిశ్రామికవేత్తలను తయారు చేద్దాం. ఒక ఉదాహరణగా నిలబడే ప్రయత్నం చేస్తా. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో అని మనవి చేస్తా ఉన్నా. చెప్పేది అనేక విషయాలు ఉంటాయి. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగిందో శాసనసభ్యులందరినీ కూడా రేపు రాబోయే కాలంలో పార్లమెంట్ లో కూడా అదే విధమైన ప్రయత్నం మీరందరూ కూడా చేసి మనం నిలబెడదాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కేంద్రంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చూసే వరకు మనం అందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో అవగాహన ఉన్న వ్యక్తి, మీ శాసనసభ్యులు విజయరమణారావు గారికి చాలా సన్నిహితం ఉన్న వ్యక్తి. దానితో పాటు నాకున్న చొరవతో ఇక్కడున్న సమస్యలను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామనే నమ్మకం ఉంది. చేసి తీర్చే ప్రయత్నం చేద్దాం. వాళ్ళలాగా 10 చెప్పి ఒకటి చేయం, ఒకటి చెప్పి 10 చేసే కార్యక్రమాలు చేద్దామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరు కూడా ప్రేమపూర్వకంగా అభిమానంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేసి మా కార్యకర్తలు నాయకులు నన్ను స్వాగతించినందుకు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా ఎన్నికైన రాజ్ ఠాకూర్ గారిని కానీ, ధర్మపురి శాసనసభ్యులుగా ప్రభుత్వ విప్గా ఉన్న సోదరులు లక్ష్మణ్ కుమార్ గారిని మీరు పెద్దపల్లి మరి జిల్లా కేంద్రంలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ సోదరులు సాధారణంగా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ కొత్త తరానికి కొత్త మార్పుకు నాంది పలుకుతాం. అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం కేవలం ఒక్కరి గురించి కాదు, ప్రజల గురించి పనిచేసే కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఈరోజు అదే ప్రజాస్వామికమైన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తాం. జవాబుదారితనంతో ఈ పరిపాలన యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచన ప్రయత్నం ఆచరణలో పెడతాం. ప్రభుత్వం అంటే కేవలం ఒక్కరికో ఇద్దరికో పనిచేసేది కాదు, యావత్ ప్రజానికానికి పనిచేసే ప్రభుత్వం ఇది తెలంగాణ ఇచ్చింది. దాని గురించని వారిలో కూడా మార్పు తీసుకొచ్చి వారి పరంగానే పనిచేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరొకసారి మిత్రులకి, పాత్రికేయ సోదరులకు కూడా కోరుతా ఉన్నాం. కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు.
సీనియర్ అయిన విజయరమణారావు గారు ఉన్నారు. మీరు సలహా సూచనలు ఇచ్చి ముందుకు నడిపించే ప్రయత్న భాగంలోనే ఫోర్త్ ఎస్టేట్ గా మీరున్న తరుణంలో మరి మీ సహకారాన్ని కూడా కోరుతూ మరొక్కసారి పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంత ప్రజలకి, మిత్రులు విజయరమణారావు గారికి, జెడ్పీటీసీ సభ్యులకి, ఎంపీపీలకి, మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, ఎంపీటీసీలకి, గౌరవ సర్పంచులకి, గ్రామ శాఖ అధ్యక్షులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.